aadabidda nidhi పథకం. ఈ పథకం ద్వారా ప్రతి మహిళలకు కూడా 18 సంవత్సరాలు నిండి ఉంటే చాలు, వాళ్ళందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామంటూ మహాశక్తి అనే పథకంలో భాగంగా Chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో అమలు చేస్తామంటూ హామీ ఇచ్చారు. దీనికైతే అడుగులు పడ్డట్టు తెలుస్తుంది. ఇక పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం, ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఇక అదేవిధంగా దీనికోసం ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవ్వచ్చు ఈ ఇన్ఫర్మేషన్. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో aadabidda nidhi పథకం ద్వారా మహిళలందరికీ కూడా 18 సంవత్సరాల నుండి 49 సంవత్సరాల లోపు ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం ద్వారా మనకి డబ్బులు అనేవి అందించే విధంగా అన్ని ఏర్పాట్లయితే ప్రభుత్వం చేస్తుంది. 49 సంవత్సరాల వరకు ఎందుకంటే 50 సంవత్సరాలకి పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి ఈ 49 సంవత్సరాల వరకు మహిళలందరికీ కూడా డబ్బులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ఈ సర్వే అనేది ఈ aadabidda nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు రావాలంటే తప్పనిసరిగా సర్వే అనేది జరుగుతుంది. ఈ సర్వేలో తప్పనిసరిగా ఎవరైతే మనకు అధికారులు వస్తూ ఉంటారో వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ముందు వాలంటీర్స్ వ్యవస్థ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఈ సర్వే ఏదైతే ఉందో ఇది కంపల్సరీగా పూర్తవుతుందని రాబోయే 3 నెలల్లో కంప్లీట్ చేసే విధంగా అధికారులందరూ కూడా కసరత్తు అవుతున్నారని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇంటింటా నైపుణ్య గణన అంటూ ఈ సర్వే అయితే చేయబోతున్నారు. ఈ సర్వేలో భాగంగా ఆటోమేటిక్, IT, electronics sector, వ్యవసాయం, బ్యూటీ వెల్నెస్, ఇంటి పని వాళ్ళు, ఆహార పరిశ్రమ, సామర్థ్యం, ఫర్నిచర్ ఫిట్టింగ్, పవర్ సెక్టార్ లాంటి అన్ని రంగాల్లోనూ నైపుణ్య శిక్షణకు సంబంధించిన మెటీరియల్ కేంద్ర సెక్టార్ స్కిల్స్ మండలి వద్ద ఉంది. ఇక ఈ నైపుణ్యం అంతా ఆధారాల ద్వారా ఈ కౌన్సిలర్ శిక్షణా విధానాన్ని అయితే రూపొందించబోతున్నారు. మీకు వట్టిగా 1500 అయితే ఇవ్వరు. ఏదో సెక్టార్లో పనిచేస్తూ ఉంటారు కాబట్టి దానికి సంబంధించి మెరుగుపరిచే విధంగా, ఆర్థికంగా ముందుకు వెళ్ళే విధంగా ఈ సెక్టార్లో దీనిలో పనిచేసే ఆ విధంగా కూడా మీకు ఆర్థికంగా తోడ్పాటు చేసే విధంగా అయితే చూస్తుంది. ఇంకా అలానే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కోసం ఇంటింటికి వెళ్ళి వివరాలు సేకరణ కోసం దాదాపు 3 నెలల టైం పట్టవచ్చు అని అధికారులైతే ప్రాథమికంగా అంచనా వేసి ఉన్నారు.
సర్వే పూర్తయ్యాక విశ్లేషణ ఆధారంగా ప్రత్యేక నైపుణ్య శిక్షణ ప్రాథమికంగా అయితే రూపొందిస్తారు. ఈ మేరకు ఎవరైతే అధికారులు ఉంటారో వారందరికీ కూడా క్లియర్ కట్గా గైడ్లైన్స్ అయితే త్వరలోనే ఇవ్వబోతున్నారు. ఎవరైతే మనకి స్వయం ఉపాధి కింద మహిళలైతే ఉంటారో ఆ మహిళలకు ఇంకొంత నైపుణ్యాన్ని ఇచ్చే, ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కే విధంగా, వాళ్ళ ముందుకు సాగే విధంగా ఈ పథకం అయితే రూపొందించబోతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఎవరైతే 18 సంవత్సరాల నుండి ఈ 49 సంవత్సరాలలోపు మహిళలు ఉంటారో వాళ్ళు కొంతవరకు పనిచేసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఈ 1500తో పాటుగా ఇంకొంత ఏదైనా నైపుణ్యపరంగా వాళ్ళు చేసే పని మీద ఆధారపడి మనకి కార్మిక సంఘాల్లో జాయిన్ చేసి అక్కడ నుంచి కొంత నైపుణ్యంగా జాయిన్ చేసి ఇంకొంచెం అమౌంట్ ఎక్కువగా ఇచ్చే విధంగా అయితే చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ సర్వే అనేది కూడా రాబోయే 2-3 నెలల్లో ఉంటుంది కాబట్టి పూర్తవుతుంది. కాబట్టి కొద్దిగా అయితే ఈ పథకం ఆలస్యం అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఎవరైతే 1500 రూపాయలు నెల నెలా వస్తుంది అనుకుంటున్నారో ఇది మనకు ప్రతి నెల 1500 రూపాయలు లెక్క వేసుకుంటే సంవత్సరానికి దాదాపుగా మనకి 18,000 రూపాయల వరకు అందించే అవకాశం అయితే ఉంది. ఈ 18,000 రూపాయలు అనేవి గతంలో మనకి జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వైఎస్ఆర్ చేయూత పథకం కింద 40 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు మాత్రమే ఇచ్చేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు ఆ కేటగిరీ తీసేసి 18 సంవత్సరాలు నిండి ఉంటే చాలు, మనకి 49 సంవత్సరాల లోపు ఉండే మహిళలకు కూడా ఈ డబ్బులు అనేవి అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు చేస్తుంది. ఈ స్కీమ్కి సంబంధించి ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా మీరు ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండాలి. మీరు ఎక్కడైనా ఉండండి, ఆంధ్రప్రదేశ్లో మాత్రం అడ్రస్ కలిగి అంటే ఆధార్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మీరు ఏదైనా స్టేట్లో ఉండి అప్లై చేసుకోవచ్చా అంటే అటువంటి వారు మాత్రం అర్హులు కారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైనా పక్క రాష్ట్రాల్లో ఏపీ వాళ్ళు ఉంటే మీ అడ్రస్ అనేది ఏపీలోకి మళ్ళా మార్చుకోండి. త్వరలో ఈ పథకం అనేది అమల్లోకి రాబోతుంది. నెక్స్ట్ చూస్తే చాలామంది దగ్గర రేషన్ కార్డు ఉండదు. రేషన్ కార్డు లేని వారు కూడా తప్పనిసరిగా ఇంకొక ప్రత్యామ్నాయంగా రేషన్ కార్డ్ ప్లేస్లో మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
దీన్ని కూడా తప్పనిసరిగా అయితే మహిళలు కలిగి ఉండాలి. ఇక ఎవరైతే మనకి ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నవారు కానీ, లేదా గ్రామాల్లో 10,000 జీతం, పట్టణాల్లో 15,000 జీతం పొందుతూ ఉన్న మహిళలు ఎవరైనా ఉంటే కానీ ఈ పథకానికైతే అనర్హులు. ఇక దాంతోపాటు ఎవరైతే పెన్షన్లు పొందుతూ ఉన్నారో మనకి ఎన్టీఆర్ భరోసా రూపంలో పెన్షన్ పొందుతూ ఉన్నారు, అటువంటి మహిళలు కూడా ఈ పథకానికైతే అర్హులు కారు. ఇది మాత్రం కొంచెం పరిశీలించదగిన విషయమే అని మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరి పెన్షన్ వారికి కూడా ఇస్తారా అంటే అది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే గతంలో కూడా చూసుకుంటే వైఎస్ఆర్ చేత పథకం కింద పెన్షన్ పొందుతున్న మహిళల పేర్లు అయితే తొలగించటం జరిగింది. అదే రూల్స్ని ఇక్కడ కూడా తీసుకువచ్చే విధంగా కనిపిస్తూ ఉంది. ఈ రూల్ని కూడా పెడతారా పెట్టరా అనేది చూడాలి. ప్రజెంట్ అయితే మాత్రం ఇది త్వరలోనే తీసుకువస్తారనే ఆలోచన అయితే ఉంది. ఇక ఏపీలో మాత్రం ఈ పథకం ఎవరైతే నేను చెప్పిన లిస్టు ఉందో మీరు మాత్రం అనర్హులుగా అయితే ఉంటారు. మరి అర్హులు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ నేను చేయట్లేదు, మాకు మాత్రం అర్హత ఉంది, ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అని చూస్తే మీకు ముందు ఏపీలో ఆధార్ కార్డు కలిగి ఉండి మహిళ అయి ఉండి ఉండాల్సి ఉంటుంది. 18 సంవత్సరాల నుండి ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ డబ్బులైతే ఇస్తారు. ముఖ్యంగా గృహిణీలకైతే 18 సంవత్సరాల నుండి ఆ మహిళలకి అన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే పెళ్లి చేసుకొని ఉంటారో అటువంటి వారికైతే ఈ పథకం అప్లికేబుల్ చేస్తే అవకాశం ఎక్కువగా ఉంది. మరి పెళ్లి చేసుకోకుండా ఉన్నవారికి అప్లికేబుల్ అంటే అది వేచి చూడాలి. ప్రతి నెల సర్వే ఆధారంగా వీటన్నిటినీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇక దాంతోపాటు తప్పనిసరిగా తెల్ల రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. ఒకవేళ తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కానీ తీసుకోండి. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు ఉంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉంటారు కాబట్టి వాళ్ళు అర్హులు. అదేవిధంగా ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ముందుగానే చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా గుర్తించాలంటే తప్పనిసరిగా మీ ఆధార్ కార్డు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండాల్సి ఉంటుంది. ఇంకా కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉంటారో వీళ్ళు తప్పనిసరిగా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోండి. ఇక దాంతోపాటు బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఉండాలి, అది పనిచేస్తూ ఉండాలి. కంపల్సరీగా మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలి. ఈ లింక్ ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ 1500 రూపాయలు ఇస్తే మాత్రం మీకు డీబీటీ విధానంలో వేయటం జరుగుతుంది.
ఎంపీసీఏ లింక్ అనేది మీ ఆధార్ కార్డుకి మీకు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. దాంతోపాటు మీ ఆధార్ కార్డుకి, పాన్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్కి ఈ మూడింటికి కూడా లింక్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు డబ్బులు అనేవి పడతాయి. ఇంకా దరఖాస్తు అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే మనకి ప్రజెంట్ అయితే మాత్రం ఉన్న సమాచారం ప్రకారం ఈ ఇంటింటి సర్వే అనేది ఏదైతే ఉందో ఈ 3 నెలలు పడుతుంది కాబట్టి మనకి దాదాపుగా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో ఈ పథకం అనేది ప్రారంభమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.